Hi friends, welcome to our channel. Karthika Deepam serial next episode లో ఏం జరగబోతోందో ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. జోత్స్నకి దిమ్మ తిరిగేలా వార్నింగ్ ఇచ్చిన కార్తిక్ అసలు ఏం జరిగింది అని తెలుసుకోవడానికి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. కార్తిక్ దీప పడిపోవడానికి జోత్స్నే కారణమని కేవలం అనుమానంతో మాత్రమే జ్యోత్స్న దగ్గరికి వచ్చి హాయ్ పెద్ద మేడం గారు అని అంటాడు. అప్పుడు జ్యోత్స్న, ఏంటి బావా నన్నేదో ఇప్పుడే చూస్తున్నట్లుగా హాయ్ అంటావేంటి అని అంటుంది. అప్పుడు కార్తిక్, అంటే ఇది మామూలుగా పలకరించే హాయ్ కాదు పెద్ద మేడం గారు, అవతలి వాళ్ళు ఏదైనా చేసినప్పుడు అందుకు వచ్చే రియాక్షన్ తో వచ్చే హాయ్ పెద్ద మేడం గారు అని అంటాడు. అప్పుడు జ్యోత్స్న అలానే మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉంటుంది. అప్పుడు కార్తిక్, అవును పెద్ద మేడం గారు, నా భార్య దీప కింద పడిపోతూ ఉంటే ఎవరైనా కాలు అడ్డు పెట్టడం మీరేమన్నా చూసారా అని అంటాడు. ఆ మాట వినగానే జ్యోత్స్నకి చెమటలు పడుతూ ఉంటాయి. అప్పుడు కార్తిక్, అదేంటి పెద్ద మేడం గారు, ఎవరైనా కాలు పెట్టడం మీరు చూసారా అని మిమ్మల్ని అడిగితే మీకు చెమటలు పడుతున్నాయేంటి? అదేదో నా భార్య పడిపోవడానికి మీరు కాలు అడ్డు పెట్టినట్లుగా అని అంటాడు. ఆ మాట వినగానే జ్యోత్స్నకి మరింత చెమటలు పట్టి ఆ చెమటలని తుడుచుకుంటూ కంగారు పడిపోతూ ఉంటుంది. అదేంటి బావా అలా అంటావు, నేనెందుకు అలా దీప పడిపోయేలాగా చేస్తాను, నాకేం అవసరం అని అంటుంది. అప్పుడు కార్తిక్, ఎవరికి అవసరం ఉందో భవిష్యత్తులో తెలుస్తుందిలే పెద్ద మేడం గారు, చెప్పాను కదా, కేవలం ఇది అనుమానంతో మాత్రమే అడుగుతున్నాను. అదే మీరే నిజంగా నా భార్య కింద పడిపోవడానికి కారణమని తెలిసి ఉంటే ఇలా మౌనంగా ఎందుకు వస్తాను, ఒక రాడ్డు తీసుకొని వచ్చి ఇలా మీ తల మీద ఆ రాడ్డు తీసుకొని కొట్టేవాణ్ణి అని అంటాడు. సుమిత్ర వేసుకున్న లాంటి LD gems LI gold plated gold jewellery set మీకు కూడా కావాలా? అయితే వెంటనే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న షాపింగ్ ఐకాన్ ని కానీ డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ని క్లిక్ చేసి కానీ వెంటనే మీ ఆర్డర్ ని ప్లేస్ చేసుకోండి. ఆ మాట వినగానే జ్యోత్స్నకి వెంటనే తను దాసుని కొట్టిన విషయం గుర్తుకు వస్తుంది. ఇదేంటి బావ ఇలా మాట్లాడుతున్నాడు, నేను ఆ దాసుని కొట్టడం చూసినట్లుగా మాట్లాడుతున్నాడు, లేకపోతే ఆ విషయం తెలిసిన వాడిలాగా మాట్లాడుతున్నాడు, దాసేమన్నా ఆ విషయం గురించి బావతో చెప్పాడా అని భయపడిపోతూ ఉంటుంది. అప్పుడు కార్తీక్, చూడండి పెద్ద మేడం గారు, పడుకున్న సింహాన్ని తట్టి మరీ లేపకండి, నేను ఇప్పుడు దీప భర్తగానే ఉన్నాను, అలాంటి నన్ను కార్తిక్ లాగా మార్చకండి, అది మీకు చాలా ప్రమాదం. నా భార్య జోలికి గాని నాకు పుట్టబోయే బిడ్డ జోలికి గాని వస్తే మాత్రం నాలో ఉన్న మరో కార్తిక్ ఖచ్చితంగా బయటికి వస్తాడు, అది మీరు అస్సలు తట్టుకోలేరు. నేను ఒకసారి రివెంజ్ తీర్చుకోవడం మొదలు పెట్టాను అంటే అది మీరు ఊహించనంత తీవ్రంగా ఉంటుంది. నేను వాళ్ళని ఏ స్థాయిలో నిలబెడతానో కూడా ఊహించలేరు. వాళ్ళు ఎక్కడ ఉండాలో అక్కడ ఉంచుతాను. వాళ్ళ అర్హత స్థాయి ఏంటో వాళ్ళకి తెలిసొచ్చేలాగా చేస్తాను. వాళ్ళు నాకు భయపడి నన్ను వదిలిపెట్టినా కానీ నేను మాత్రం వాళ్ళని అస్సలు వదిలిపెట్టను. చింత చచ్చినా పులుపు చావలేదు అన్న సామెత మీకు తెలిసే ఉంటుంది పెద్ద మేడం గారు. నేను చింతని చంపే రకాన్ని కాదు, చింత బతికుండగానే ఆ పులుపుని చంపే రకాన్ని. నాతో పెట్టుకోనంత వరకే మీకు ఎలాంటి సమస్యలు లేకుండా ఉంటాయి. ఒకసారి నాతో పెట్టుకుంటే ఇక కురుక్షేత్రమే అని అంటాడు. ఇలా చెప్పాను అని నా భార్యని ఇబ్బంది పెట్టాలి అనుకున్న వాళ్ళకి మీకెవరైనా తెలిస్తే వాళ్ళకి చెప్పండి పెద్ద మేడం గారు, వస్తాను బాయ్ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడు జ్యోత్స్న కార్తిక్ మాటలకి ఏంటి బావా ఇలా నా దగ్గరికి వచ్చి నా బుర్రంతా పాడు చేసేశావు అని తనకి దిమ్మ తిరిగిపోయి, ఏంటిది బావా ఇలా వచ్చి నాకు వార్నింగ్ ఇచ్చి నాకే మతి పోయేలాగా చేశావు అని అనుకుంటూ ఉంటుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.